సభాధ్యక్షులు జల్ది విద్యాధర్రావు గారు, బీరం సుందర్రావు గారు, మాట్లాడి నిష్క్రమించిన ఏకే ప్రభాకర్ గారు, తాడి ప్రకాష్ గారు, సంతోష్ గారు, శాంతి నిర్మల గారు, సభలో ఉన్న మిత్రులారా, ఇప్పుడు 23 మంది ఉన్నాం ఇందులో, కింద పైన. ఈ 23 మందితో నేను ప్రసంగించాలని అనుకుంటున్నాను చాలా అవసరంగా. ఈ పుస్తకం మీద నేను ఒక 6 సంవత్సరాల క్రితం త్యాగరాజ గాన సభలో, ఇది ఆవిష్కరణ సభలో నేను మాట్లాడాను. 6 సంవత్సరాల క్రితం మాట్లాడింది ఇప్పుడు నేనేమి మాట్లాడను. ఏమైనా కొన్ని విషయాలు ఈ పుస్తకానికి సంబంధించినవి మాట్లాడుకోవాలని మనసులో అనుకుంటున్నాను. బిక్కి కృష్ణ ఆవేదన మనందరికీ సుపరిచితం. ఇది బిక్కి కృష్ణ ఆవేదననే కాదు, తెలుగువారి అందరికీ ఉన్న ఒక ఆవేదన ఇది. ఈ ఆవేదనకు కారణం ఏమిటంటే భాష. ఈ భాష గందరగోళంలో ఉంది, పెద్ద గందరగోళం మన తెలుగు భాష. అందున రాయలసీమ, అందున తెలంగాణ, అందున కోస్తాంధ్ర, సీమ, ఆంధ్ర, ఈ మూడు, ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, ఉత్తర తెలంగాణ, ఇన్ని రకాల కిచిడి మన ముందు నైవేద్యంగా ఉంది. దీనికి నేను కూడా ఏబికే ప్రసాద్ గారు అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన మొత్తం ఆంధ్రదేశంలో ఓ నలుగురిని సెలెక్ట్ చేశాడు. అందులో నేను ఒకరిని అధికార భాషా సంఘం సభ్యులలో జయధీర్ తిరుమలరావు, వాసిరెడ్డి, అబ్బూరి ఛాయాదేవి, ఉడయవర్లు, నేను, తర్వాత ఇంతే ఐదుగురము కూడా నలుగురము చేశారు. మాకు చాలా సన్నిహితుడు కావటం వలన ఏమైనా పని చేద్దామా అని అనుకుంటే ఓ నిఘంటు వర్క్ చేద్దాం సార్ ఈ 2 ఏళ్లలో అని అనుకున్నాం. అదే ఈ వృత్తి పదకోశాలు తెచ్చింది మేమే. అది మొట్టమొదట. పాపం ఆయన ఎగ్జాక్ట్లీ 4 o'clock నుంచి 9:30 వరకు రూమ్కు రెడ్ లైట్ వెలిగేది, ఎవరిని రానిచ్చేవాడు కాదు. ఇక చాలా పూర్వం ఉన్నవి మన బిక్కి కృష్ణ అన్నట్టుగా మనకి ఈనాడు సంస్కృతంలో తెలుగులో పిల్లి అంటే దానికి అర్థం మార్జాలము అని రాసినట్లు ఉన్న డిక్షనరీలు అప్పుడు. అయితే అవి అనేక రకాలైన మన వృత్తులపరమైనవి తయారైనాయి. వాటికి మనమే కొత్త అర్థాలు రాద్దామని ప్రతిరోజు ఆ మొత్తం 25 పుస్తకాలు అప్పటికొచ్చినాయి వృత్తి పదకోశాలు, అవన్నీ మాకిచ్చి చాలా వర్క్ చేయించాడు. తర్వాత ప్రభుత్వం ఇప్పుడు అవి టేకప్ చేసుకుంటుంది చాలా బాగా. కాబట్టి అలా ఉంది. ఈ పుస్తకం మీద నేను కొంత వర్క్ చేసింది కాబట్టి భాషకు సంబంధించింది చెప్దామని అనుకున్నాను. రెండవది, నా దగ్గర భాష మీద డాక్టరేటు ఒకరు పొందారు, ఇంకోరు దగ్గర దగ్గరగా ఉన్నారు. కాబట్టి నేను ఆ విద్యార్థులకు కొంత వర్క్ చేశాను. తర్వాత నేను రోజు వ్యాకరణం బోధిస్తాను, బాల వ్యాకరణం, ప్రౌఢ వ్యాకరణం విద్యార్థులకు బోధిస్తాను. ఈ సందర్భంలో నుడిగుడి అనే పుస్తకం మీద మాట్లాడటానికి ఈ గందరగోళం ఎక్కడి నుంచి ఉంది అని అంటే నాకు అర్థమయ్యేది ఏమిటంటే, భాష రెండు రకాలు. లింగ్విస్టిక్స్ వాళ్ళది కూసే భాష, మనదేమో రాసే భాష. అంటే మనది లిఖితమైన భాషకు సంబంధించింది లేదా సంభాషణకు సంబంధించింది. రెండు ఒకే భాషలో ప్రపంచ భాషలలో 5000 భాషలలో 2000 చిల్లర వరకు లిఖిత భాషలు ఉన్నాయి, మిగతావన్నీ అలిఖిత భాషలే ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అందులో మన దగ్గరికి వచ్చినప్పుడు ఒక పెద్ద గందరగోళం అనే పదం ఎందుకు వాడినానంటే, భాషా సాహిత్యము అని రెండు అంశాలు చెప్పారు కాబట్టి భాష మీద క్లారిటీ ఏర్పడితే బాగుంటుందేమో అనే దృష్టితో నేను మాట్లాడుతున్నాను. మనకు నన్నయ్యకు వచ్చినప్పటి నుంచే మనకు ఒక తిక్క బాగా ప్రారంభమైంది. ఏమిటంటే ఆంధ్ర శబ్ద చింతామణి మనకు అంటే భాషకు వ్యాకరణం వ్రాయటానికి ఆయన పూనుకున్న తర్వాత సంస్కృతం మనకు బాగా దిగుమతి అయిపోయింది. పరవస్తు చిన్నయసూరి మల్లీశ్వరి లాగానే పిల్లలకు చదువు చెప్పి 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 ఆయన వ్యాకరణం రాశారు, ఈమె నుడి గుడి రాస్తుంది. అదే తేడా. ఆయన వ్యాకరణానికి సంబంధించిన ఒక పని చేశాడు, ఈమె తెలుగు పదాలు అని అంటున్నాం కానీ ఇందులో చూస్తే నానార్థాలలో ఉన్న పదాలన్నీ సంస్కృతమే కదా అని అనిపిస్తుంది. వాడిన కవులవన్నీ కూడా తెలుగువి తీసుకొచ్చింది ఈ పుస్తకంలోకి. ఏ ఏ కవులు వాడినారు అనేది తీసుకొచ్చి వాళ్ళవన్నీ ఉదాహరణలు ఇచ్చి, ఇగో ఈ మన సంస్కృత భాషలో ఉండే ముందు చేరిస్తే ఒక హితము అని ఉందనుకోండి, కారము అని ఉందనుకోండి, ఏదైనా ముందు చేర్చడం వెనక చేర్చడం, ముందు చేర్చడం వెనక చేర్చడం, ఈ వెనక ముందులు చేర్చడంలో ఆ పదము అనేక వాటిలలో వెళ్తాయి. ఇప్పుడు మనకు తత్సమ పరిచ్ఛేదం ఉంది. మనకు అన్నింటికన్నా ముఖ్యమైనది సంజ్ఞా పరిచ్ఛేదమే కదా. సంజ్ఞా పరిచ్ఛేదంలో మనం చదువుకుంటున్నదంతా కూడా భాషను ఆయననే రెండు రకాలుగా క్లియర్ చేశాడు. ఒకటి గ్రామీణ భాష, ఒకటి పండితుల భాష, చదువుకున్న వారి భాష. కాబట్టి వాళ్ళదేమో దోషయుక్తమైంది, మనదేమో సరి అయినది.
అనేది క్లారిటీ. అంటే దీనికి క్లారిటీ ఎక్కడ ఉంది అని అంటే మొట్టమొదట ఉన్నది ప్రాకృతం, మనకు సంస్కృతం కాదు. అంటే భాష రెండు రకాలుగా ముందే ఉన్నదన్నమాట. వ్యవహారిక భాష వేరుంది, గ్రాంధిక భాష వేరుంది. గ్రాంధికానికి సంస్కృతము, వ్యవహారికానికి ప్రాకృతము. ప్రాకృతముని తొక్కటానికే సంస్కృతం ప్రయత్నం చేసింది. ప్రయత్నం చేసిన తర్వాత ప్రాకృతానికి చాలా విలువ ఇచ్చినవాడు ప్రపంచంలో ఒకడే ఒకడు, బుద్ధుడు. బుద్ధుడు మొట్టమొదట చేసిన పని ఏమిటంటే భాషకు ఆయన సంస్కృతం దగ్గరికి వెళ్ళలేదు. ప్రాకృతానికి బాగా మారిపోయిన పాలీ భాషలో ఆయన వ్రాశాడు. కనుక అది ప్రజాదరణ పొందటానికి వీలేర్పడింది. ఇదేమో చదువుకున్న ఇళ్లల్లో ఉండటానికి, అదేమో చదువురాని ఇళ్లల్లో ఉండటానికి ఏర్పడింది. అంటే మనకు మొట్టమొదట మన తెలుగుకు వచ్చిన చైనా గోడలు, పెద్ద గోడలు ఏమిటంటే ఒక సంస్కృతం, ఒక ప్రాకృతం. మనకు ప్రౌఢ వ్యాకర్తనేమో 55 అక్షరాలు అంటాడు, తెలుగు వ్యాకర్తనేమో 36 అక్షరాలు అంటాడు. సంస్కృతానికి 50, ప్రాకృతానికి 40, తెలుగుకు 36 అంటాడు. ఈయన 55 అంటాడు. ఈ అక్షరాల గందరగోళం కూడా మనకుంది. ఇప్పుడు ఉదాహరణగా ఉ ఊ అ ఆ ఇ ఈ ఉ అయిన తర్వాత లుల్లు. లుల్లు అనే వారికి ఇప్పటి కాలంలో లుల్లు ఎవరు వాడలేదు కదా, అది లేడే లేదనుకుంటారు. కానీ చాలా లోతుకు వెళ్ళి చూస్తే మంత్రాలలోనే లూ ఉంది, లిఖిత భాషలో లేదు. కాబట్టి మంత్రాలలో ఉన్నది కూడా మనకు వచ్చిందన్నమాట, మనకు చేర్చుకున్నాం. ఇప్పుడు క్ష ఉంది, క్ష ఎప్పుడు కూడా అక్షరం కాదు, సంయుక్తం. అంటే ఈ రెండు తొలగిస్తే ఆయన 55 అంటాడు, మనమేమో 56 అంటాం. పోనీ ఆ 56లో మాట్లాడుతున్నామా? పెద్ద సమస్య. 36 అక్షరాలతో ఉన్న భాషనే మన తెలుగు వారికి రావటం లేదు. 56 అక్షరాల భాష ఎందుకనంటే ఒత్తులన్నీ బయట నుంచే వచ్చినాయి. బయట నుంచి రావటం వలన ఈనాటి కాలంలో విద్యార్థులకు వస్తున్న, చదువుకుంటున్న వారికి, చదువురాని వారికి వచ్చే సమస్య అక్కడనే ఉంది.
ఒత్తిడి ఎక్కువై చదవట్లా.
ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఒకటవదండి పాయింట్ ఇది. భాష విషయంలో వచ్చినప్పుడు ఇది ఒక సమస్య గందరగోళంలో. రెండవ గందరగోళం ఏమిటంటే 150 ఏళ్ల క్రితం కాల్డ్వెల్ వచ్చాడు. 50కి ఒక 20 సంవత్సరాలు అటు ఇటు కావచ్చు, కానీ ఆయన పుస్తకం వ్రాయటానికి ముందు రాసిన వ్యాసాలలో కాల్డ్వెల్ వచ్చాడు. కాల్డ్వెల్ వచ్చి భారతీయ భాషల్లో ఇది ద్రవిడ లాంగ్వేజ్ అని క్లియర్ చేశాడు. ఈ ద్రావిడ భాషలలో మన భాష ఉంది. ఒకప్పుడేమో ప్రాకృతం గొడవ పెడుతుంది మనకు, సంస్కృతం గొడవ పెడుతుంది. ఈయన వచ్చిన తర్వాత క్లారిటీ ఏమిచ్చాడంటే మనకు ద్రావిడ భాషలు ఉన్నాయన్నాడు. ఈ ద్రావిడ భాషలలో మనమే ద్రావిడ భాష అంటే మధ్య ద్రావిడ భాష వాళ్ళం. అందులో ఎన్ని ఉన్నాయంటే 12 భాషలు. అంటే ప్రాకృతము, సంస్కృతము, ఈ 12 భాషలు మన తెలుగు. ఇవన్నిటినీ గందరగోళాన్ని పక్క పెడదామంటే మహమ్మదీయులు పరిపాలించారు.
ఇక మహమ్మదీయుల నుంచి ఆలోచిస్తే ఉర్దూ, పార్సీ, అరబ్బీ, ఇక ఆ కెనాల్, ఈ చిన్న చిన్న కెనాలన్నీ నదిలో కలిసి మన ఉర్దూ ఎట్లా నదిగా ప్రవహించిందో మన భాషలోకి అలా ప్రవహించటం వల్లనే తెలంగాణ ఆంధ్ర ఉద్యమం వచ్చింది. మామూలు కాదది. మీదంతా తురక భాష, మాదంతా సరవైన భాష అని గొడవలు వచ్చినాయి. గొడవలు వస్తే ఏమైపోయింది? లేదు లేదు సార్, మీరు కూడా ఉర్దూ పదాలు వాడారు, కరుణశ్రీ వాడాడు, జంధ్యాల పాపయ్య శాస్త్రి వాడాడు, వీళ్ళంతా చెప్పడం మొదలు మనం మనం తన్నుకొని చిట్ట చివరకు విడిపోయినాం. దేనివల్ల అంటే భాష వల్లనే. భాష చాలా కీలక పాత్ర పోషించింది. ఇక మనకు 12 భాషలు వచ్చా ద్రావిడ భాషలు. ఏ భాషలో నుంచి ఏ పదం వచ్చిందో మనకు తెలుసా? పోనీ లెక్చరర్లకు తెలుసా? విశ్వవిద్యాలయాలకు తెలుసా? ఇది ఒక పెద్ద సమస్య. ఈ గందరగోళంలో వీరు నుడి గుడి వ్రాస్తున్నారు. గుడి ఎవరికి గడతారు? జీవమున్న వారకా, జీవం లేని వారికా అనేది ఒక పెద్ద సమస్య. ఇది కూడా చాలా కీలకమైనది. ఎందుకనంటే తిరుమల రామచంద్ర గారు నుడి నానుడి అని పుస్తకం రాశాడు. చాలా అద్భుతమైన గ్రంథం రాశాడు ఆయన. ఆ నుడి నానుడి తర్వాత గుడి వస్తుంది. ఆయన ఒక కాన్సెప్ట్లో రాశాడు, తాను ఒక కాన్సెప్ట్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ నుడికారంలో ఇప్పుడున్న సమస్య ఏమిటంటే ఆంగ్ల పదాల సమస్య. ఒకప్పుడు ఉర్దూ, పార్సీ, అరబ్బీ 12 ద్రావిడ భాషలు, సంస్కృతము, ప్రాకృతము, ఏ భాషలో నుంచి ఏ పదం వచ్చిందో ఈ గుడిలో ఉందా అనేది ఒక పెద్ద క్వశ్చన్. మనం చాలా ఆలోచించవలసింది. ఎవరెవరు వాడినారు? నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ, శ్రీనాథుడు, పోతన, అలా వస్తే కరుణశ్రీ దాకా, లేకపోతే ఈనాటి కాలంలో ఉన్న అందరు కవుల దాకా ఆమె తీసుకొని చెప్పింది. వాళ్ళు ఎలా వాడారో, ఆ పదానికి ఎవరెవరు ఏ రకంగా వాడారో దాని అర్థం చెప్పి ఇగో ఈ పదం ఇది అని రుజువు చేయటానికి ఈ పుస్తకం పనికొస్తుంది. పనికి వచ్చినప్పుడు ఇది మనకు ఒక మంచి ఆధార గ్రంథం. మనకి ఈనాటి కాలంలో మనకు చాలా మంచి ఆధారంగా దొరుకుతుంది. ఒక పదం ఎన్ని రకాలుగా వాడుతున్నాము అని అంటే, ఇప్పుడు ఉదాహరణగా తనము అని ఉంది అనుకోండి. మనమైతే పిల్లలకు చెప్తుంటాం, ఆలు శబ్దంబు పరంబైనప్పుడు రుగాగమం బగు, బాలెంతరాలు, గొడ్రాలు, ఇలా అవి ఆలు కలిపితే ఎట్లా వస్తాయో, తనం కలిపితే ఎట్లా వస్తాయో, సంస్కృతంలో కలిపితే ఎట్లా వస్తాయో అవన్నీ మనకు వచ్చినాయి. అందులో నుంచి కొన్ని తీసుకొని ఇందులో వేసేసింది. దాన్ని చాలా వివరణాత్మకంగా చెప్పడానికి ప్రయత్నం చేసింది. ఇది ఒక మంచి పాయింట్. ఈ పుస్తకం మీ అందరికీ నాకు నచ్చటంలో ఉద్దేశం ఏమిటనంటే, తాపీ ధర్మారావు నాకు గుర్తుకొస్తున్నాడు ఈ సందర్భంలో. తాపీ ధర్మారావు చేసింది అంటే, విజయ విలాసం ఎవడు చదవకపోవచ్చు, కానీ ఆయన వ్యాఖ్య చదివిన తర్వాత చాలా బాగా చదవాలనిపిస్తుంది. దాని వివరణ ఇప్పుడు ఆమె మొత్తం అన్నీ చెప్పి చివరకు తనదైన శైలిలో దాన్ని వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకే ఈ పుస్తకం చదవాలనే కాంక్ష మనకు ఒక అయస్కాంతంలాగా ఇది పనిచేస్తుంది అని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మనము ఆలోచించేది ఏమిటంటే, నాకైతే ఈ మొత్తం పుస్తకంలో అక్షర క్రమంలో చూసినప్పుడు చాలా ఒక్కొక్క అక్షరంలో ఎన్ని పదాలు ఉన్నాయి ఎక్కువగా ఉన్నాయి, కానీ ఆమెకి ఎందుకో గా మీద లేనట్టు అనిపించింది. గా ఒకటే పదము ఉంది ఇందులో, పెద్దగా మీద ఒక పదం మాత్రమే దానికి సంబంధించిన వివరణ ఇవ్వటానికి ప్రయత్నం చేశారు. డిక్షనరీలు చూస్తే గాకు చాలా ఉన్నాయి. ఈ చిన్న గాకు మనకు పరుషాలు సరళాలు అవుతాయి కదా, కచడతబాలు గజడతబాలు అవుతాయి కదా. ఈ గానేమో సంస్కృత ప్రాకృతంలో నుంచి వచ్చిందే. వచ్చినప్పుడు మన తెలుగులో దాని మీద తక్కువగా దొరికినాయో ఏమో, దాని మీద ఏమైనా శ్రమ ఉందో లేదో, అసలు ఎవరైనా వాడినారో లేదో, ఇది చూసిన తర్వాత నేను కూడా కొంత వర్క్ చేయాలి ఏమో అనిపించింది. అంటే ఒక పదంలో ఎందుకు ఎక్కువగా ఉండవు, అవి మన పదాలా మన అక్షరాలా బయట నుంచి వచ్చినవా? బయట నుంచి వచ్చినప్పుడు సంస్కృత గ్రంథాలనే చూడాల్సి వస్తుంది ఖచ్చితంగా. తెలుగులో వచ్చినప్పుడు ఆ ఒత్తుతో ఉన్నవి 36 అక్షరాల్లో ఉంటుంది కదా, మనకు ఉండనే ఉండదు కదా, it's a clarity. కాబట్టి ఆ దృష్టితో చూసినప్పుడు ఒక్కోసారి పాత పదాలకు గుడి కట్టడము, కొత్త పదాలకు నానుడి చెప్పడము అని దీన్ని సారాంశంలో మాట్లాడుకోవచ్చని అనిపిస్తుంది. మల్లీశ్వరి గారు కృషి చేశారు, వేదన పడుతున్నారు. మీరు పడకండి, మీరు పడకండి. పోతనకు అవార్డు రాలే, ధిక్కరించాడు. పోతన అవార్డుని ధిక్కరించాడు. ఇప్పుడు మాట్లాడుతున్న గొడవంతా నా అన్నయ్యకు కూడా ఏ అవార్డు రాలే, తిక్కనకు ఏ అవార్డు రాలేదు, శ్రీనాథుడికి ఏ అవార్డు రాలేదు. అయితే ఆయన మాత్రం తల చుట్టూ కన్నులున్న తప్పు బట్ట వశంబే అన్నాడు కదా, తల చుట్టూ ఉన్న రాజులందరినీ పాదాలు మొక్కించుకొని వాళ్ళ సంస్థానాల్లోకి వెళ్ళిపోయాడు. మీరు అలా వెళ్ళే వాళ్ళు కూడా కారు. కాబట్టి మీరు ఇంకా ఈ కృషిని కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. ఏ మనిషి అయినా తన మొత్తం జీవితంలో దేని మీద శ్రమిస్తామో అది మాత్రమే సమాజం గుర్తిస్తుంది, మిగతావి ఏవి గుర్తించవు. పోతన ఎన్ని భోగిని దండకం రాసినా, ఇంకా ఆయన శతకం రాసినా భాగవతానికి ఉన్నంత వాల్యూ సిస్టమ్ ఆయనకే లేదు. ఇప్పటికి కూడా మనం తిక్కన దగ్గరికి వెళ్ళినప్పుడు మహాభారతం మనం అంటాం, కానీ ఇక్కడ అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకసారి నిర్వచనోత్తర రామాయణం చదవండి, ఏం రాశాడు, అద్భుతమైన నిర్వచనోత్తర రామాయణం రాశాడు. ఇప్పటికి మన తెలుగు వాళ్ళు దరిద్రులు నిర్వచనోత్తరం రామాయణం ఎందుకంటే అది ఉత్తర రామాయణం అండి. మనకు కావాల్సిందంతా ఈయన కావాలి. ఆమెకు పిల్లలు పుట్టిన తర్వాత రామాయణం వద్దు, మనకు పుట్టక ముందు రామాయణం కావాలనేది మనం ఉన్నాం. కానీ ఆయన పాపము నిర్వచనోత్తర రామాయణం అద్భుతం. కాబట్టి వాళ్ళని ప్రొద్దున లేవగానే ఒక సూర్యుడిలాగా వాళ్ళని భావించండి. ఒక సూర్యుని యొక్క తేజస్సు మనలోకి ఎలా వెళ్తుందో, ఒక గొప్ప వాళ్ళ జీవితాలు వాళ్ళు ఏమి కోరుకోలేదు, కానీ మన నిత్య జీవితంలో మనలో దాగి ఉన్నారు. పాల్కురికి సోమనాథుడు ఎందుకున్నాడు?
జాను తెలుగు తేవటం వల్ల బతికున్నాడమ్మా. భాషలో మొట్టమొదటి తెచ్చినవాడు. ఇందులో ఏమైనా జాను తెలుగుతో వచ్చినాయా అని కూడా చూసినాను కొద్దిగా. అంటే ఏమైనా వచ్చాయి అంటే, ఎందుకనంటే తెలుగులో మొట్టమొదట ప్రవాళ శైలి అనేది తెచ్చిన యుగం వాళ్ళది. మణిప్రవాళ శైలి తెచ్చిన యుగం. మణిప్రవాళ శైలిలో ఉన్న నుడికారాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా కొంత ఆలోచించవలసిన అంశం. ఎందుకనంటే తెలుగు భాషకు మార్చిన దెబ్బలు కొట్టిన, నడుమిరు కొట్టిన వారు శివకవులు. శివకవులే వాళ్ళు. ఎందుకనంటే కన్నడంలోనూ సంస్కృతంలోనూ తర్వాత మనలోనూ దేశీయ సాహిత్యాన్ని నింపిన వారు వాళ్ళు. కనుక ఏమైనా ఉన్నాయా అనేది కూడా చూడాలి. అంటే ఇక్కడికే ఆగిపోయేదేం కాదు. ఈ హైవే రోడ్డు చాలా వేగంగానే ప్రయాణం చేస్తూ ఉంది. దీని తర్వాత 2 పుస్తకాలు తీసుకొచ్చారు. తీసుకురండి, గుడ్డి వాళ్ళకు కూడా మీ పుస్తకము కళ్ళిస్తుందని చెప్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అద్భుతం సార్. సభికుల్ని మంత్రముగ్ధుల్ని చేయడంలో మిమ్మల్ని మించిన వారు రెండు రాష్ట్రాల్లో ఎవరు లేరు సార్. ఏ అంశాన్ని ఇచ్చినా కానీ మీదైన శైలిలో అలరించడంలో మీరు మొట్టమొదటి వ్యక్తి. మేము నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం మీతో వేదికలు పంచుకోవడం కానీ, మీ సభలో మీ స్పీచ్ని వినటం కానీ ఎంతో గర్వంగా ఫీల్ అవుతాం. మీకు ధన్యవాదాలు సార్. ఇప్పుడు శాంతి నిర్మల గారు మల్లేశ్వరి గారి రాసినటువంటి ఒక గజల్ని, ఓ రెండు గజల్ని వినిపిస్తారు.